YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో స్వాతంత్ర్యం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. పులివెందులలో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఆయా శాఖలకు సంబంధించిన కార్యాలయాల వద్ద ఆయా అధికారులు జెండాను ఆవిష్కరించారు. అటు తర్వాత రాజకీయ నాయకుల విషయానికి వద్దాం. రాజకీయ నాయకుల విషయానికి వస్తే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీటెక్ రవి, అదే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి. అటు తర్వాత ఒక ప్రైవేటు స్కూల్ నందు జెడ్పీటీసీ లతారెడ్డి, వీరు ఇరువురు కూడా జెండా ఆవిష్కరణ చేశారు. బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, మొన్న నలిపిరెడ్డిపల్లె గ్రామంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక కార్యక్రమంలో భాగంగా ఎంతోమంది మాట్లాడారు. ముఖ్యంగా జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి, ఆయన ఆ సమావేశంలో మాట్లాడుతూ 14వ తేదీ రిజల్ట్ వస్తుంది, పులివెందుల ప్రజలకు, పులివెందుల ఓటర్లకు స్వాతంత్రం వస్తుంది, నిజమైన స్వాతంత్రం వస్తుంది అని చెప్పాడు ఆదినారాయణ రెడ్డి. అటు తర్వాత మంత్రి కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, అటు తర్వాత కడప ఎమ్మెల్యే మాధవి కావచ్చు, తదితరులంతా కూడా పులివెందుల ఉప ఎన్నికపై వాళ్ళు దృష్టి సారించారు. అందులో భాగంగా నిజమైన స్వాతంత్రం వస్తుంది పులివెందుల ప్రాంతీయులకు, 14వ తేదీ కౌంటింగ్, 15వ తేదీ మీరు నిజమైన స్వాతంత్రాన్ని జరుపుకుంటారు అనే విషయాన్ని ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే తెలియజేశారు. అందులో భాగంగానే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయడంకా మోగించింది మారెడ్డి లతారెడ్డి. మారెడ్డి లతారెడ్డి నిజంగానే స్వాతంత్ర జెండాను ఎగరవేసింది. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కూడా తన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు స్వాతంత్ర జెండాను ఎగురవేశారు. అంటే నిజమైన స్వాతంత్రం పులివెందులకు వచ్చిందా అనే కోణం ఇప్పుడు ఆంధ్ర ప్రజానికానికి, అటు తర్వాత పులివెందుల ప్రజానికానికి తెలియజేసే అంశమే ఈ చిన్న వీడియో.